నమస్తే, welcome to Y N C news. Rajanagaram నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో గత రెండు రోజుల నుంచి కురిసిన వర్షాల వల్ల శ్రీరంగపట్నం బురద కాలువ పొంగి ప్రధానమైన రోడ్డు రహదారులు నీటితో మునిగిపోయాయి. దీనితో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఆ రహదారి గుండా ప్రయాణించేందుకు భయాందోళన చెందుతున్నారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ మద్దాల పెద్ద అమ్మాజీ రమణ మాట్లాడుతూ అధికారులు స్పందించి ఈ బురద కాలువ సమస్యకు శాశ్వత పరిష్కారం చేయాలని కోరుతున్నారు.
Welcome to Y N C. Y N C ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో మరి గత రెండు రోజుల నుంచి కూడా వర్షాల వల్ల మరి బురదగాల పొంగి మరి రోడ్డు మీద నుంచి కూడా ఈ యొక్క డామ్ వంతెన నుంచి కూడా నీరు పారటం జరుగుతుంది. ప్రజల ప్రయాణికులందరూ కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అధికారులు వచ్చి ఈ యొక్క సమస్యను పరిష్కరించాలని కూడా ఎన్నో ఏళ్ళ నుంచి కూడా ఈ బురదగాల సమస్య మాత్రం ఈ గ్రామానికి తీరతాలేదని కూడా ప్రజలు అంటున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇదే పరిస్థితిలో ఈ బురదగాల సమస్య ఎక్కువ ఉంది కాబట్టి అధికారులు స్పందించి ఇది తాత్కాలిక పరిష్కారం మార్గం చూడాలని కూడా ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు. అదేవిధంగా గత రెండు రోజుల నుంచి కూడా ఈ వర్షం కురవడం వల్ల కూడా అధికారులు స్థానికంగా అందుబాటులో కూడా లేకపోవడం కూడా చాలా మంది కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇది ప్రతి సంవత్సరం జరిగే తంతు కాబట్టి ఈ గ్రామంలో ఈ పరిస్థితి ఈ రోజు ప్రయాణికులు మరి ఎంతో ఇబ్బంది గురవుతున్నారు. ఎందుకంటే ఇది ప్రధానమైన రహదారి. ఎందుకంటే ఈ ఊరు నుంచి వయా కోరుకొండ రాజమండ్రి వెళ్ళే ప్రధాన రహదారిలో ఈ వంతెన మేంచి నుంచి నీరు పారడం వల్ల ప్రజలు చాలా మంది కూడా భయభ్రాంతులు అవుతున్నారు. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఇదే తంతు, చాలా మంది ఇళ్లలో కూడా మునిగిపోయే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి అధికారులు స్పందించి దీనికి తాత్కాలికంగా ఒక సొల్యూషన్ ఇవ్వాలని కోరుతున్నారు. అలాగే చూస్తున్నాం మనం ఈ వంతెనకి కూడా ఒక డ్రైనేజ్ గోడ అంటూ కూడా ఏమీ లేదు. ఎందుకంటే ఈ దారి కూడా ఈ వంతెన మీద నీరు వెళ్ళిపోయి నీరు వెళ్ళేటప్పుడు కూడా దారి అంటే తెలియకుండా కాలువకి డామ్కి కూడా సమానంగా ఏ వంతెన కూడా లేకుండా ఉన్న పరిస్థితి కూడా ఉంది. అంటే అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారన్న విషయం కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఈ డామ్కి సరైన వంతెన లాంటిది కడితే కనుక ప్రజలకి ఒకటి అర్థమవుతుంది. ఎందుకంటే ఈ పక్కన కాలువ ఉంది, ఈ పక్కకి వెళ్ళకూడదని అర్థమవుతుంది. కాబట్టి అధికారులు స్పందించి దీనికి ఒక వంతెన కూడా గోడ కూడా కట్టాలని కూడా ప్రజలు ఆవేదన చెందుతున్నారు. YNC ప్రేక్షకులకు నమస్కారం. మీ రాంబాబు. ఈ రోజు మరి బురదగాల పొంగిపోయి మరి రహదారి మీద నుంచి వచ్చేస్తుంది. మరి ఈ బురదగాల దగ్గర ఉన్న డామ్ దగ్గర ఉన్న చిక్కుపడిపోయిన మరి చెత్త అంతా కూడా జేసీబీతో తీయటం కూడా మనం చూసాము. మన ముందు గ్రామ సర్పంచ్ మద్దాల పెద్దమ్మజీ రమణ గారు ఉన్నారు. వారి మాటలో తెలుసుకుందాం. సార్, ఇది శాశ్వతంగా ప్రతి సంవత్సరం కూడా మీకు ఎప్పుడు ఈ యొక్క సమస్య అంటూ ఉంటుంది. దీనికి ఆ శాశ్వత సమస్యను మీరు నెరవేర్చాలని కోరుతా లేదా?
మరి ఏం కాదండి, మేము ప్రతి సంవత్సరం ప్రతి ఒక్కరితోటి చెప్తానే ఉన్నాం, ప్రతి కలెక్టర్ తోటి, ప్రతి ఎమ్మెల్యే గారితో. కానీ ఈ ఏడాది బత్తుల బలరామకృష్ణ గారు వచ్చి ఆ కాలువ మరి అర్జెంటుగా ముందు తయారు చేయడు కాబట్టి, తవ్వించాడు కాబట్టి ఇప్పుడు మా ఊరి మీద పడకుండా కాలువ ఉంటే వెళ్తుంది. ఇవాళ నెల్లిపూడి కాలువ ఫుల్గా విపరీతం అయ్యి సూరంపాలెం వక్కకుండానే రోడ్లు ఎక్కేసింది. మరి దీని శాశ్వత పరిష్కారం కావాలంటే పైన కొన్ని కాలువలు ఉన్నాయి, ఆ కాలువలకి చెక్కుడాం కట్టి మరి అక్కడ లోకలు ఎడితే ఇలా వచ్చినప్పుడు గడ్డకి డైరెక్ట్గా వెళ్ళిపోద్దని మరి మీ అందరినీ కోరుకుంటూ మాట్లాడుతూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ఈ రోజు చూసామండి, ఈ బురదగాల అంటే వరదలు వర్షాకాలం మొదలైన ముందే రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు ముందుగానే ఈ గ్రామానికి వరద ముంపు ఎక్కువగా ఉంటుందని గుర్తించి ముందుగానే కాలువ శుభ్రం చేశారని, అదేవిధంగా ఈ కాలువని శాశ్వత పరిష్కారం చేసేలాగా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా సర్పంచ్ గారు తీసుకెళ్తాం అన్నది కూడా మన మాటల్లో తెలియజేశారు. YNC ప్రేక్షకులకి నమస్కారం.